ఇలా మరోసారి యూట్యూబ్లో మీ అందరినీ కలుసుకోవటం మరి శుభకరం, దీవెనకరం, ఆశీర్వాదకరం. ఒక చిన్న వాక్యాన్ని మనం మరి చదువుకుందాం. ఈ ఉదయకాల వాగ్దానముగా, వర్తమానముగా దేవుని వాక్యంలో మనకు తెలుసు శ్రేష్టమైనటువంటి మాట. 23వ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మనందరికీ పరిచయమైనటువంటి ఈ వాక్కు వచ్చిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, చిన్నప్పుడు మరి సండే స్కూల్ వాతావరణము నుండి ఈ వాక్యం దేవుని పిల్లలమైనటువంటి మనకు, మన పిల్లలకు పరిచయమైనటువంటి వాక్యం. భక్తుడైనటువంటి దావీదు గారు చక్కగా చెప్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్పి. మరి మామూలుగా కాపరి గొర్రెలకు ఉంటాడు. దావీదు కూడా గొర్రెలు కాచాడు, గొర్రెలకు కాపరిగా ఉన్నాడు. కానీ తను గొర్రెలను ఏ రీతిగా చూచుకున్నాడో తనకు తెలుసు. అలాగే దేవుని చేతిలో దేవునికి ఒక గొర్రెగా తనను తాను పోల్చుకుంటూ మరి యెహోవా నా కాపరి, ఆయన చేతిలో, ఆయన ఒడిలో, ఆయన నీడలో నేను ఒక గొర్రెను అని చెప్పి తనను తాను పోల్చుకుంటూ యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు కాపరిగా ఉంటే మనము ఆయన చేతిలో, ఆయన నడిపింపు, ఆయన యొక్క ఆధిపత్యం, ఆయన యొక్క కాపరి ఆ అనుభవంలో మనముంటే దేవుని బిడ్డలారా, మనకు ఏ లోటు, వెలితి, కొదువ, కొరత ఉండదు. హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మనకు కాపరిగా ఉంటే ఏ లోటు, వెలితి, కొదువ, కొరత ఉండదు. మన అవసరాలు, అక్కరలన్నీ కూడా ప్రభు తీరుస్తాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని చెప్పి వాక్యంలో రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు అని చెప్పి ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనములో రాయబడి ఉంది. అదే 23వ కీర్తనలో నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే మాట రాయబడి ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి గత సంవత్సరం గతించిపోయింది. దేవుడు మరొక నూతన సంవత్సరాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ నూతన సంవత్సరంలో మరి మీకు లేమి కలుగకుండా, ఆర్థిక దరిద్రత మీరు అనుభవించకుండా, మీ గిన్నె నిండి పొర్లునట్లుగా, మీకేమీ తక్కువ కాకుండా దేవుడు మిమ్మలను ఆశీర్వదించాలని, దీవించాలని నేను కోరుకుంటున్నాను. అయితే దేవుని బిడ్డలారా, మరి అధిక శాతం ఎక్కువ మంది దేవుని పిల్లలు మరి ఆర్థిక సంక్షోభం, కరువు కోరలలో చిక్కుకొని ఆర్థిక దరిద్రతలో పడి మరి చాలి చాలనటువంటి అనుభవాలలో జీవిస్తూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అనే విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మీయులు కలగా పచ్చగా ఉండాలి. హల్లెలూయా. దేవుని యొక్క సమృద్ధిని మనం అనుభవించాలి. మన ప్రభు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు. ఆయన దగ్గర లేనిదంటూ కానిదంటూ ఏమీ లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి గొప్ప తండ్రిని కలిగినటువంటి నీవు దరిద్రతలో, చీకటిలో, అంధకారంలో బ్రతకటం దేవునికి ఇష్టం లేదు. ఈ సంవత్సరం ఒక నూతన తేజస్సు, మహిమ నీ గిన్నె నుండి పొర్లునట్లుగా, ఇంకా మిగులునట్లుగా, అనేకులకు నీవే ఇచ్చునట్లుగా, పెట్టునట్లుగా దేవుడు నిన్ను దీవించాలి. వాక్యంలో ప్రభు చెప్పాడు, నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని, నీవు పైవానిగా పైదానిగా ఉంటావు కానీ క్రిందిదానిగా క్రిందివానిగా నీవు ఉండవని, నీవు అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు అని చెప్పి ఈ మాటలన్నీ వాక్యంలో రాయబడి ఉన్నాయి. వీటన్నిటిని మనం చదువుకుంటూ ఉంటాం. కానీ తీరా అభ్యాసం, కుటుంబ జీవితం, వ్యక్తిగత అనుభవాలు అందులోకి వచ్చేసరికి వాలిపోతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఒక చిన్న రహస్యం, సీక్రెట్ నేను మీకు చెప్తున్నాను. అదేమిటంటే వాక్యంలో రాయబడి ఉంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. నీ జీవితంలో తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వస్తున్నావా? వెదజల్లి అభివృద్ధి పొందుతున్నావా? స్క్రీన్ మీద వాక్య రిఫరెన్స్ మీకు కనపడుతుంది, చూడండి. దేవుని పిల్లల జీవితంలో లేమికి, దరిద్రతకు కారణం అవసరాలు తీరకపోవటం, అటు ఇటు దిక్కులు చూడటం, వీటన్నిటికీ కారణం ఒకటి దేవుడు చెప్తున్నాడు. అదేమిటంటే తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు అని చెప్పి వాక్యంలో రాయబడింది. నీ జీవితంలో నీవు దేవునికి ఎంత ఇవ్వాలి, నీవు ఎంత ఇస్తున్నావు? కానుక విషయంలో, అర్పణ విషయంలో, దశమ భాగం విషయంలో, ఈ కానుకలు దశమ భాగాలు ఎత్తేసరికి దైవ సేవకుల్ని ఒక మరి విషపు చూపు చూస్తూ ఉంటారు చాలామంది. కాదు దేవుని బిడ్డలారా, దేవుని పిల్లల యొక్క అభివృద్ధి, ఆశీర్వాదం ఇందులో దాగి ఉంది. దేవుడు చెప్పింది మనము చేసినప్పుడు దేవుడు మన జీవితంలో ఆశీర్వాద ఫలాలు మనకు అందిస్తాడు. అలా కాకుండా వాక్యం వాక్యముగా ఉంచుతూ నీవు నీవుగా ఉంటే నీ జీవితంలో ఫలభరితమైన అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడలేవు. కాబట్టి తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వస్తున్నావా? ఆ విషయాన్ని ఒకసారి ఆలోచించు. తగిన దానికన్నా ఎక్కువ ఇచ్చి, ఇంకా అధిక శాతం దేవునికి ఇచ్చి, దేవుణ్ణి సంతోషపరిచి నీ జీవితంలో ఈ సంవత్సరం ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, ఆనందాన్ని నీ గిన్నె నిండి పొర్లి ఇంకా ఇతరులకు పెట్టగలిగే స్థితికి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే స్థితికి నీవు రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ సీక్రెట్, ఈ రహస్యాన్ని మనము ఆలోచించి, పాటించి, వాక్యం లోపలికి వెళ్ళి ఆ వాక్యాన్ని మనం చేసినప్పుడు తప్పకుండా విస్తారమైన దీవెనలు దేవుడు మన కుటుంబంలో కుమ్మరిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు నీవు కూడా చెప్పగలవు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్పి. గనుక తగిన దానికన్నా గతించిన సంవత్సరాలు తక్కువ ఇచ్చి సంక్షోభానికి, కరువుకి, శాపానికి గురి అయ్యావేమో. అలా కాకుండా నీ జీవితంలో మించి మించి ఇంకా ఎక్కువగా అధిక శాతం దేవునికి ఇచ్చి, దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొంది లేమిని తొలగించుకొని ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని నీవు అనుభవించుదువుగాక. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. ఈ మాటలు ఊటలు వ్యర్థముగా పోకుండా మా ప్రియుల హృదయాలలో నాటబడి ఫలించున్నట్లుగా కృప చూపి సహాయం చేయండి. ఈ సంవత్సరం మా ప్రియులు నాన్న, ప్రియ విశ్వాసులు, నీ పిల్లలందరూ నాన్న ఏ లేమి, వెలితి, కొదువ, కొరత లేకుండా గిన్నె నిండి పొర్లునట్లుగా, ఇంకా మిగులునట్లుగా, తక్కువేమి కాకుండా సమృద్ధిని అనుభవించున్నట్లుగా నాన్న ఎవ్వరు కూడా తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి రాకుండా ఆ వాక్యాన్ని కరెక్ట్ చేసుకొని నీ ద్వారా దీవించబడి వారి గిన్నె నిండి పొర్లునట్లుగా, ఇంకా మిగులునట్లుగా కృప చూపి సహాయం చేయమని, ఆత్మీయ గ్రహింపు జ్ఞానం వారిలో కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. నిజముగా నీ ప్రియ బిడ్డలందరినీ ఈ ఉదయకాలం దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. Amen, amen. God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.